నమస్తే అన్న. సాధారణంగా ఈ రోజుల్లో పట్టణాల్లో చెట్లు వెతుక్కుంటూ ఆ చెట్లు నీడ కింద నడుచుకుంటూ పాదాలకు ఎటువంటి దెబ్బలు తగలకుండా బూట్లు షూ వేసుకుంటూ నడుచుకుంటూ ఉంటూ ఉంటారు. కానీ మా పల్లెటూరులో మాత్రం పంటలు పంట పొలాలు ఆ గట్ల మీద నడుచుకుంటూ ఇలా పోతూ ఉంటాం. అయితే ఇలా ఈ గట్ల మీద నడిచేటప్పుడు ఎక్కడ ఏ గుంట ఉంటుందో ఏ పాము ఉంటుందో ఏమీ తెలియదు. అలా అని చెప్పి మానుకుంటామంటే పొట్టకూటి కోసం ఏదో ఒకటి చేయాలని చెప్పి మా బాబాయ్ వాళ్ళు వేస్తూ ఉంటుంటారు. నేను ఏదో ఈ ఒక్కరోజు చూడటానికి వచ్చాను. ఇదిగో వస్తున్నాడు ఆయన, మా బాబాయ్. ఆయన వయసు పెరిగినా కానీ కొడుకులు అంటే కొడుకు జాబ్ చేస్తున్నా కానీ ఆయన రూపాయి ఆయన ఖర్చు పెట్టుకోవడానికి ఆయన సంపాదించుకోవాలని చెప్పి ఇట్లా పొలం వేసుకున్నాడంట.
ఉమ్.
చూద్దాం ఆయన ఏ చేనుకి వెళ్తాడో చివరిలో మీకు చూపెడతాను.
ఉమ్.
అన్న ఈ చేను చూడండి, ఇదంతా కూడా గడ్డితో పెరిగిపోయింది కదా, వేస్ట్ పొలంలాగా అయిపోయింది కదా. ఈ రెండు చేలు పక్కనేమో వరి తోటతో వరి పంటతో కలకల్లాడుతుంది, ఇటు పక్క చూస్తున్న కలుపు మొక్కలతో ఉంది కదా. ఈ రెండింటిని చూస్తే నాకేం చెప్పబుద్ధి అవుతుందంటే, ఏ పొ ఒక పొలాన్నైనా సరే మన బుర్రనైనా సరే ఏదో రకంగా మనం వాడుతూ ఉంటుంటే పొదునెక్కుతుంటుంది, పంట పండుతుంది. ఇలా గాలికి వదిలేస్తే ఇలాగే పిచ్చెట్లతో నిండిపోయినట్టు మన బుర్ర కూడా చెడు చెడు ఆలోచనలతో తుప్పు పట్టిపోయినట్టుగా ఉంటుంది. ఇంకోటన్నా, ఈ మొక్క పేరు గుంటగురుడాకు అంటారు. మీ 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 ఊళ్ళలో ఏం పేరు పెట్టి పిలుస్తారో తెలియదు కానీ ఈ గుంటగురుడాకు ఇంతకుముందు దెబ్బలు తగిలినప్పుడు వాటిని పశువులకు కానీ మనుషులకు కానీ ఆ గుంటగురుడాకుని ఆకు నూరి ఆ పుల్లపై పోస్తారు. అంటే రెండు మూడు రోజుల్లో మాడిపోతుంది అంటుంటారు. అన్న ఫైనల్ ఇదిగో మా బాబాయ్ వేసింది ఇదిగో mokkajonna అంట. దాదాపు mokkajonna ఇంకా కోతకు వచ్చినట్లు అనిపిస్తుంది. mokkajonna కండలు కూడా ఎక్కడెక్కడ ఎండిపోయి ఉన్నాయి కదా. ఒకసారి ఈ బాబాయ్ని కనుక్కుందాం, ఆయన అనుభవాలు ఏంటి ఈ పంట మీద. నమస్తే బాబాయ్,
నమస్తే అయ్యా.
ఎంత వేసావు ఈ పొలం mokkajonna?
అరెకరం వేసాను బాబు.
అరెకరం వేసావా?
ఉమ్.
మరేంది ఈ అరెకరంలో నువ్వు అనుకున్నట్టుగా పంట పండినట్టేనా, ఇంకేమైనా లోపాలు ఉండి దెబ్బతిందా పంట?
పెట్టుబడి ఎక్కువైంది. ఆ, ఈ దున్నుడు దోకటం దున్నటం ఇది రెండు సార్లు దున్నటం అయింది. పెట్టుబడి చూసుకుంటే చాలా పెట్టుబడి అవుంది. మరి రేపు ఇది అమ్ముకోబట్లక మరి రేటు మరి మరి రెండు వేలు ఉంటుందో లేకపోతే పద్నాలుగు వందలు ఉంటుందో అర్థం కావట్లా.
పెట్టుబడి చాలా అయిందయ్యా మొత్తం మీద.
బాబాయ్, ఇప్పుడు ఈ మిరపతోట పక్కనే ఉంది కదా, ఈ మిరపతోట తెగుళ్ళు ఈ మొక్కజొన్నకు వచ్చే అవకాశం ఉంటుందా? దాని దానిదేనా?
దీనికి ప తెగుళ్ళు ఏమి రావులే, మిరపతోట తెగుళ్ళు దీనికి ఏం వస్తాయిలే. కానీ ఫస్ట్లోనే మొక్క అప్పుడే నాలుగు సార్లు ఐదు సార్లు మందు కొట్టాం పై మందు.
అవకాశం ఉంటే మొ
దాంతో ఇక దీనికి తెగుళ్ళు ఏమి దీనికి ఇబ్బంది ఏమి ఉండదులే.
ఈ మొ మొత్తం మీరు ఎంత వేసారు ఈ mokkajonna?
ఒక అరెకరం వేసానయ్యా.
అర ఎకరం వేసావా? సొంతమేనా అర ఎకరం?
సొంతమేలే, అన్నదమ్ములు బాగాలే. మా అన్న ఏదో పాతిక సెంట్లు, నాదో పాతిక సెంట్లు అరెకరం వేసుకున్నాను. వాళ్ళకి ఎంతో కొంత కౌలు ఇవ్వాలిగా.
అంటే మీ భూమి మాత్రం లేదు మీకు.
లేదు, ఏదో కొద్దిగా తలా ముప్పై సెంట్లు పాతి సెంట్లే లే, పొలం లేదు, మేము లేని వాళ్ళమే.
ఈ ఏడు పంటలు ఏదో మిరపతోటలు దెబ్బతిన్నాయి అంటున్నారు, ఏంది బాబాయ్ పాపం పరిస్థితి మిరపతోటల వాళ్ళు?
మిరపతోటల పంట దెబ్బతినక ఏముందయ్యా, మిరగాయలు ఇరవై వేలు ఇరవై రెండు వేలు అమ్మాల్సిన మిరగాయలు ఏడు పదివేలు పన్నెండు వేలు పదమూడు వేలు అంటున్నారు. ఇంకా ఆ లెక్కలో మరి దండగ పడక ఏముంది, నష్టమేగా లాభమా?
ఇంతకుముందు నువ్వు మిరపతోట వేసావా?
వేసా.
వేసావు. మరి అప్పుడు ఏమన్నా లాభాలు వచ్చినాయా?
మిరపతోటలు వేసి ఎప్పుడు నష్టపడ్డా కానీ లాభం తిందేమీ లేదు. వెనకటి రోజుల్లో మిరపతోటలు వేసి ఏ ఏ లాభం ఏం లాభం తిన్నామయ్యా? ఎకరం పాతిక పొలం అమ్ముకున్నా ఈ మిరపతోటల మూలకాన.
మిరపతోటలు వల్ల కూడా దెబ్బతిన్నారు గట్టిగానే.
దెబ్బ తింటమైంది. ఈ నాలుగైదు సంవత్సరాలు వరుస పెట్టేసినా కూడా ఏటికాడి నష్టమే, లాభం అంటూ రాలే. ఇక ఆ దెబ్బలో ఇక వడ్డీ కొడ్డీ ఎక్కువ అయ్యి తెచ్చిన కాడ ఊరుకోక మరి ఎన్నాళ్ళు చూస్తారు, ఒక ఏడు చూస్తారు, రెండేళ్ళు చూస్తారు, ఆ తర్వాత ఇక ఊరుకోరుగా. ఇంక అప్పుడు ఒక ఎకరం పాతిక పొలం అమ్మి అందరికి అప్పులు కట్టి ఈ ఈ పొలాల్లో బాగుపడేది లేదు, చచ్చేది లేదు. ఎప్పటికప్పటికే ఒక ఏడు వచ్చినట్టు ఉంటుంది, రెండేళ్ళు వెనక్కి బికిద్ది. ఆ జర్దుకుట్లకే మా పని అయిపోయిద్ది. అది పరిస్థితి.
అంటే ఇంక అప్పటి నుంచి మిరపతోటలు వేయటం మానేసావు.
మిరపతోటగా వేసి వేసి సుఖం ఏముందని చెప్పి మానుకున్నాను. పోయిన సంవత్సరం ఆ మొంటేడు రెండేళ్ళు రెండు కా రెండేళ్ళు ఒక అరెకరం కాడికి వేసా కానీ ఏదో అట్టట్ట దాని దానికి పోయిన సంవత్సరం నీళ్ళు లేక ఆ పెట్టిన సొమ్ము కూడా రాలేదు, దాన్ని పెట్టిన పెట్టుబడి కూడా రాలేదు.
ఏది?
మరి ఏడేమో ఇక నాకు ఒకదానికి ఒకటి ఎక్కువైపోతుందిలే అప్పు, ఈ మిరపతోటలో బాగుపడేది లేదు సచ్చేది లేదని ఏడు mokkajonna వేసుకున్నాను. ఇక ఏడు మిరపతోట వేయలేదయ్యా, మానుకున్నా ఏడు. మానుకున్నందుకు రేట్లు కూడా లేకుండా ఉన్నాయి. వేసుకున్న వాళ్ళకి లేదు, వేసుకున్న వాడికి బాధ లేదు, వేసుకోలేదు అని.
అంటే సేఫ్గానే బయటపడ్డావు ఈ సంవత్సరం.
ఏడు సేపుగానే బయటపడ్డా.
మరి మిరపతోటలు వేసిన వాళ్ళకి నువ్వేం చెప్పాలనుకున్న సలహా అంటే ఇట్లా ఉంటే ఏమైనా ఉపయోగం ఉంటుందయ్యా, లేకపోతే ఎందుకు దాని జోలు పోకు?
మిరపతోట ఇరవై ఏళ్ళు పాతికేళ్ళు కాసుకుని రేటు ఉంటేనే మిరపతోట వేసుకున్న వాళ్ళ సుఖం, లేకపోతే అన్యాయం అయిపోవటమే.
ప్రస్తుతానికి ప్రస్తుతం ఉన్న పరిస్థితులు
ప్రస్తుతం ఒక పాతికేళ్ళు కాసుకొని పాతికేళ్ళు కాసుకొని ఇరవై పైన కాసుకొని మార్కెట్ ఉంటేనే మిరపతోట, లేకపోతే వాడు వాడు చేసిన అప్పు ఈ జన్మకు తీరదు.
ఖర్చులు పెరుగుతున్నాయి అంటావు.
ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి, కూలి ఎక్కువ అవుతుంది, మందులు ఎక్కువ అవుతున్నాయి, అమ్ముకోబట్లకైనా ఈ రకంగా రేట్లు అయితే వాడు ఏం బాగుపడతాడు? అది పరిస్థితి. అది చూడండి mokkajonna ఏ క్వాలిటీలో ఉందో. ఇంత నాణ్యంగా చేసి కూడా అమ్ముకోబట్లకి మార్కెట్ లేకపోతే వాడు ఏం చేయాలి?
రైతులకి ఎప్పుడు కూడా న్యాయం జరిగిందనేది ఎక్కడా లేదు బాబాయ్.
లేదు లేదు.
ఈ చేను మరి ఎప్పుడు ఎప్పటి నుంచి వేసారు mokkajonna? ఎన్ని రోజుల నుంచి?
mokkajonna అవుతుంది, mokkajonna నాలుగు నెలల పంట దాటింది.
నాలుగు నెలలు అయింది పంట వేసి.
నాలుగు నెలల పంట దాటింది. ఇంకేముందిలే, ఇంకా కండ కూడా తయారైపోతుంది. ఇంకా ఏం లేదు, ఇంకా అయిపోయినట్టే. కాకపోతే మాకు కోసుకోవటానికి మిషన్ రావాలని దానికోసం ఎదురు చూస్తుంది.
మిషన్ కావాలి మీకు?
మిషన్ కావాలా మరి కోసుకుంటానికి బండి రావాలంటే పక్కన నాట్లు దాళవలు వేసారుగా. మరి దాళవ వేసిన చాలా ఉండాలంటే రావాది కాదుగా. ఇక దాళవ బయటపడిన దాకా మనకు దారులు ఉండవు. ఇక అట్లా బయటపడితే కానీ మనకు దారుల అవకాశం కాదు మిషన్ వస్తానికి.
ఒకప్పుడు మిషన్లు లేవు కదా బాబాయ్, జనం వచ్చే కండ్లు ఇరిచి.
అట్లా కూడా చేసాము చేసాం కానీ మరి అప్పుడు కూలీ తక్కువ కూలీ, ఇవాళ మనిషిని పిలిస్తే నాలుగు వందల యాభై ఐదు వందలు అడుగుతున్నారు. ఇక కూలి వాళ్ళు పెట్టి చేపిస్తే ఏం చేస్తాం, మిషన్ అయితే కాస్త తేలికలో పోద్దని ఆశ.
మొత్తానికి రైతులు అప్డేట్ అయ్యారు. చెట్టు కాయలు బాగున్నాయి.
ఇంతవరకు ఒక్క కోత కూడా కొయ్యలా. మరి రేపు ఏమో మొత్తం మీద దిగుబడి మరి ఎంత వస్తుందో ఏందో మాకు అర్థం కావట్లేదు.
కానీ చెట్టు కలకలాడుతుంది ఎర్రంగా.
ఇంతవరకు ఒక కోత కూడా కొయ్యలా, కోస్తే ఇదే ఫస్ట్ కోత.
ఆ చేనైనా మీకు పరిచయం ఈ చేనైనా?
చేనాయన పచ్చి చేనమ్మ అబ్బాయి మనకు తెలిసిన అబ్బాయిలే కానీ ఇంతవరకు కాయ అంటూ కొయ్యలా. మరి ఏమో దీనిలో లాభం ఏందో దీని నష్టం ఏందో ఏం అర్థం కావట్లా. ఇంతవరకు ఒక కోత కోయలేదంటే రేపు ఒకసారి ఒకే కోతకు వస్తే ఏం తగ్గుద్ది అర్థం కావట్లా. అది
మొన్న ఈ మధ్య ఈ ప్రభుత్వం వాళ్ళు పదకొండు వేల ఏడు వందల ఎనభై ఒక్క రూపాయి మద్దతు ధర ప్రకటించాం అయింది అంటున్నారు కదా బాబు, ఇంక వీళ్ళకి ఇబ్బందులు ఏముంటాయి?
వాగులో మెట్ట అసలు ఏమన్నా బుద్ధి జ్ఞానం ఉండొద్దు. పదకొండేళ్ళ చిల్లర మిరగాయలు అమ్ముకుంటే అసలు మైండ్ ఉండి వాళ్ళు ఆ మాట చెప్పారా, మైండ్ లేక ఆ మాట చెప్పారా?
అంటే మనం
పదకొండు వేల ఏడు వందలకి అమ్మితే మద్దతు ధర సరిపోయిద్దా?
అంటే కాదు బాబాయ్, వాళ్ళకున్న సమాచారం ప్రకారం కింటా పదివేలు అట్లా పలుకుతుండొచ్చు. ఆ లెక్కలో ఒక వెయ్యో ఏమో ఎక్స్ట్రా చెప్పినట్టున్నారు బాబాయ్.
అబ్బెబ్బెబ్బే, అసలు కరెక్ట్ ప్రశ్నే కాదు అది, అసలు కరెక్ట్ పాయింటే కాదు.
కరెక్ట్ పాయింట్ కాదంటారు. ఇప్పుడు మీ లెక్కలో ప్రస్తుతం రైతుల ఇబ్బంది మీకు తెలుసు, అంటే రోజు పొలానికి వస్తున్నారు, ఇవన్నీ చూస్తున్నారు కదా. ఎంత మద్దతు ధర ఉంటే ఈ రైతులకు న్యాయం జరుగుద్ది? అంటే ప్రస్తుతానికి పదమూడు వేలు పలుకుతుందంట మార్కెట్లో. నేను గుంటూరు మిర్చి యార్డు దగ్గరికి పోయి కనుక్కున్నా.
లేదు, పదమూడు వేలు పలికినా పద్నాలుగు వేలు పలికినా ఇది బాగుపడేవాడు కదా, అంత నష్టమే. కానీ ఇరవై ఏళ్ళు కాసుకొని పైన పాతికేళ్ళు లోపు ఉంటేనే మద్దతు ధర సరిపోద్ది రైతుకి.
రైతుకి న్యాయం జరగాలి అంటే ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు లోపు ఉండాలి.
ఇరవై ఐదు ఐదు నుంచి లోపు, ఇరవై పైన ఈ లోపులో ఉంటేనే మార్కెట్ సరిపోయిద్ది. కూలీ నాలి పోయి రైతుకి పాలా ఉంటుంది కష్టపడి చేసినందుకు. అంతేగాని ఈ రేట్లు అయితే అన్యాయం అయిపోవటం, ఏం సుఖం లేదు.
ఓకే బాబాయ్.
ఓకేనయ్యా.